Hi friends, welcome to my channel Someshwari vlogs. ఇదేంటి దిబ్బలాగుందని చూస్తున్నారా? ఇది మా ఇల్లేనండి. మార్నింగ్ ఒక వస్తువు దొరకపోవడంతో నేను ఇల్లంతా ఇలా సర్దేశాను. సర్దడం కాదు, అన్నీ తీసి అయితే పాడేశాను. ఇల్లు మనది ఇలా ఉండడానికి రెండే కారణాలు ఉండవచ్చు. ఒకటి మనకు టైం దొరకపోవడం, ఒకటి మనకు బద్ధకంగా ఉండడం, ఇంకొకటి ఆర్గనైజేషన్ ఏ చోట ఏది పెట్టాలని ప్లేస్ లేకపోవడం. నాకైతే ఇప్పటి వరకు రెండు రీజన్లు అయితే ఉన్నాయి. ఒకటి టైం దొరకపోవడము పిల్లలతోటి, ఇంకొకటి ప్లేస్ ఆర్గనైజింగ్గా పెట్టడానికి ప్లేస్ లేకపోవడం. ఇప్పుడైతే నేను అన్నీ అవసరం లేనిటివన్నీ ప్రతిదీ తీసేసి పక్కనైతే పెట్టేస్తున్నాను. మాకు బీరువా లేదండి, ఓన్లీ సెల్ఫే ఉంది. ఆ సెల్ఫ్లోన బట్టలు అయితే కొత్తవి పెట్టడానికి పెడుతున్నాం, కానీ దుమ్ము అయితే పడుతుంది. ఇంకా అవి అక్కడే పెట్టేస్తున్నాము. ఇంకా మిగతా బట్టలు అనేసి వాడనివన్నీ ఒక చోటే వేసేసాను. ప్రతిరోజు అవి సర్దిన సర్దినట్టే ఉంటుంది, ఎందుకంటే పిల్లలు అన్నీ తీసి తీసి పాడేస్తూనే ఉంటారు. అందుకని అవసరం లేనిటివి తీసేస్తే మనకు అవసరం ఉన్నవి ఒకటే సర్దుకోవడానికి వీలవుతుంది. మెయిన్ మనకేంటంటే మన మైండ్ ఫ్రెష్గా ఉండాలంటే ఫస్ట్ మనం ఉన్న సరౌండింగ్స్ అనేది నీట్గా ఫ్రెష్గా ఎప్పుడు ఎన్విరాన్మెంట్ అనేది ఒక అట్రాక్టివ్గా ఉన్నప్పుడు మనకి ఆలోచనలు కూడా కొత్తగా ఎన్విరాన్మెంట్ తగ్గట్టుగా మనకు కూడా ఆలోచనలు అనేటివి ఫ్రెష్గా అనేది ఉంటాయి. ఏదైనా కొత్త క్రియేటివిటీ రావాలన్నా కూడా మన సరౌండింగ్స్ని బట్టే ఉంటుంది. అవి నీట్గా లేకపోయేసరికి మనకు కూడా డల్ మూడ్ అనేది ఉంటుంది. ఎప్పటికప్పుడు సర్దుకోవడం బెటరు. మనము అనవసరమైనవి ఉంచుకుంటాము, అవి ఎప్పటికైనా అవసరం వస్తాయని. కాకపోతే దానివల్లనే మన సరౌండింగ్స్ అనేది చాలా వేస్ట్ అయితే అవుతుంది ప్లేస్ ద్వారా. అందుకని ఇలా అయితే మొత్తం నీట్గా సర్దేసుకున్నాను. ఎలా ఉందో లైక్ అయితే చేయండి. ఈవినింగ్ అయిపోయింది నేను మొత్తం సర్దేసరికి. ఇంకా చికెన్ అయితే షాప్కి వెళ్ళి తీసుకొని వచ్చాను. మొత్తం ఫ్రెష్ అప్ అయితే అయిపోయాం పిల్లలు మేము. ఇంకా తర్వాత చికెన్ చేద్దాం అనేసి కిచెన్ ఇంకా పనంతా చేసుకొని కిచెన్లోకి అయితే వచ్చాను. ఇక్కడ కాల్చిన చికెన్ ఇది చాలా బాగుంటుంది కాల్చిన చికెను. వంట చేస్తూ పిల్లల్ని మధ్యలో మధ్యలో ఏం చేస్తున్నారని అయితే చూస్తాను. వాళ్ళు ఒక్కొక్కసారి సైలెంట్గా ఉన్నప్పుడు భయమేస్తుంది, ఏమి ఘోరాలు చేస్తారో అని. ఘోరాలు అంటే కాదండి, మామూలుగా ఏమి తీసి పాడేస్తారో, ఎక్కడ దెబ్బలు తగిలించుకుంటారో అని భయం వేస్తుంది. చూడండి ఎంత భయం లేకోకుండా అయితే పైకెక్కాడు. ఇంకా కిందికి దింపేసి భయం అయితే పెట్టాను కొంచెం. మనం ఆ సేపటికి పోన్లే అని వదిలేస్తాము, కాకపోతే వాళ్ళు ఇంకా కింద పడి దెబ్బలు తగిలించుకుంటే ఎవరేం చేయలేం కదా. మన జాగ్రత్తలో మనం ఉంటేనే బాగుంటుంది. మనం ప్రతిదీ ఏదైనా కూడా సెల్ అయినా ఏదైనా ఆట వస్తువులైనా ఏదైనా హాని చేస్తుందంటే అది ఆ మాత్రానికి మనము ఏడుస్తున్నారు కదా అని ఇచ్చేస్తాము. కాకపోతే అది అలవాటు అవుతే ఇంకా పెద్దగా అయ్యేంత వరకు కూడా వాళ్ళు ఏడుస్తూనే ఉంటారు. అందుకనే మనము నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఈ వాటర్ పట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెడతాను. ఎందుకంటే నైట్ పూట ఆ ఫ్రిడ్జ్లో వాటరు కొంచెం కూల్ అవుతుంది, ఒక్కోసారి గడ్డ కూడా కడుతుంది. ఆ వాటర్ అనేది కూలర్లో వేస్తే చల్ల గాలి అనేది వస్తుంది కదా, అందుకనే నేను ఈ నైటే ఫ్రిడ్జ్లో పెట్టేసి వంట చేయకముందే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచేస్తాను. మనం తినేసి పండుకునేటప్పుడు ఇంకా అవి కూల్ అయిపోతాయి. మామూలు వాటర్ పోయకోకుండా ఇంకా ఈ ఎండాకాలం మనకి ఏసీ కూడా అవసరం లేదు ఇలా చేసి పెట్టుకుంటే. ఇంకా వాటర్ మొత్తం అయిపోయేంత వరకు కూడా మనకు కూల్ అనేది వస్తుంది. ఎలాంటి జలుబులు అలాంటివి కూడా ఎఫెక్ట్ అనేది ఉండదు. పిండి నేనైతే ఈ కంటైనర్లో స్టోర్ చేసుకుంటాను, స్టీల్ కంటైనర్లో. ఫైవ్ కేజీలు ఒకటేసారి తెచ్చేసుకుంటాము. అయిపోయినప్పుడల్లా దీంట్లో పెట్టుకుంటాను, పురుగులు అవి పడుకోకుండా. మా మేమిద్దరమే కాబట్టి నేను పిండి అయితే కొంచెమే తీసుకున్నాను. ఇంకా కొంచెం మిగిలినా కూడా నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, కొంచెం ఎక్కువ కలిపేసి నైటే కలిపేసి పెట్టేసుకుంటే మార్నింగ్ ఏదైనా స్నాక్స్ లాగా కానీ లేకపోతే బ్రేక్ఫాస్ట్ లాగా కానీ తీసుకోవచ్చు. పిండి కూడా కొంచెం మెత్తగా అవుతుంది. మెత్తగా అవడం వల్ల మంచి పొంగుతుంది కూడా, టేస్ట్ అనేది బాగుంటుంది. పిండి ఇలా కలిపి పక్కన పెట్టేసుకున్నాను.
చికెన్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. చారులాగా ఉంటేనే బాగుంటుందని మా వారికి ఇంకా చారులాగా చేస్తాను ఎప్పుడు చికెన్ చేసినా కూడా. మళ్ళీ ఒకసారి పిల్లలు ఏం చేస్తున్నారని చూస్తే ఈ దారం అయితే మాంజా ఎక్కడి నుంచి తీసుకున్నారో కానీ ఇందాక పైకి ఎక్కినప్పుడు అక్కడ నుంచి తీసుకున్నట్టున్నాడు. ఇంకా అది కూడా కోసుకుంటుంది అనేసి తీసి పాడేశాను. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా ఏం చేసినా వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు మాత్రము ఈ అల్లరి పని అనేది ఆపరు. ఇంకా చపాతీ అయితే కలిపేస్తున్నా. ఇంకా గుండ్లు చేసేసుకొని పిండి కూడా కూర అయ్యే లోపల ఇంకా ఈ చపాతీ కూడా చేసేద్దామని ఇంకా దబ దబ అయితే చేసేస్తున్నాను. ఇంకా ఈ నైట్ పూట అనేది టైం అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి సెకండ్ కూడా. ఎందుకంటే కొంచెం వేస్ట్ చేసినా కూడా టైం అనేది ఇట్లా వెళ్ళిపోతుంది, అస్సలు టైం అనేది దొరకదు. అందుకని ఎంత తొందర చేసుకుంటే అంత మంచిది అనేసి నేను ఇంకా తొందర చేసేస్తున్నాను. పిల్లలు కూడా ఆకలి ఆకలి అని ఇంకా సతాయక ముందే మనం తొందర చేసుకుంటేనే మంచిగా ఉంటుంది. చపాతీలన్నీ ఇలా చేసేసి ఇంకా పక్కన పెట్టేసుకుంటున్నాను. మాకైతే ఫోర్ సరిపోతాయి అనేసి ఫోర్ రుద్దేసి పెట్టేసుకున్నాను. ఇంకా రెండు గుండ్లు అయితే మిగిలినాయి పిండి. ఇంకా అది మార్నింగ్కే వస్తుందనేసి ఒక చిన్న బాక్స్లో అయితే వేసి పెట్టేసుకుంటున్నాను ఫ్రిడ్జ్లో. మా పిల్లలు చూడండి, నేను వీడియో తీస్తున్నానని మా బాబు డ్యాన్స్ ఎలా వేస్తున్నాడో. మా పాపకి ఇంకా వన్ అండ్ హాఫ్ ఇయరే ఉంది. కాకపోతే మా బాబు ఏది చేస్తే అదే చేయాలంటుంది. వాళ్ళ అన్న ఎలాగో ఎలా వెళ్తే అట్లానే వెళ్ళాలని తను కూడా అంటుంది. ఇంకా కాళ్ళు వస్తే చాలండి, ఒక్కదానైతే ఉండరు. వాళ్ళని పట్టుకోవడానికి మనకే కాళ్ళు నొప్పులు లేస్తాయి. వాళ్ళు మాత్రం పొద్దున్న నుంచి రాత్రి వరకు ఎక్కడ కూర్చోకుండా కొంచెంసేపు పడుకోకుండా మాత్రం ఆడుతూనే ఉంటారు. కింద పడి దెబ్బ అయితే తగిలించుకున్నాడు. కిచెన్ కూడా సర్దాలి ఒకరోజు అయితే టైం తీసుకొని. ఆల్మోస్ట్ చికెన్ అయితే అయిపోయింది. ఇంకా పైన కొత్తిమీర వేసేసి ఇంకా దింపేస్తున్నాను. దీంతో ఈ పొయ్యి మీదనే ఇంకా పెన్నం పెట్టేసి చపాతీ అయితే కాలుస్తున్నాను. అగో మా పాప అయితే చూడండి గంట అయితే తీసుకొని పోయింది. ఇంకా ఒక్కటి ఏదైనా చేతికి అందాలి అయిపోయి ఒక్కతే ఒకటి ఒక తాను అయితే ఉండనియ్యరు. ఇంకా నాకు డబల్ పని అయితే పెడతారు. నేను ఒక గంటలో చేసేది వీళ్ళతోటి రెండు గంటలు అయితే అవుతుంది. ఇంకా పిల్లలు పెద్ద అయ్యేంత వరకు మనకైతే తప్పదు కదండి. ఇంకా చపాతీ అయితే నెయ్యితోనే కాలుస్తున్నాను. నెయ్యి ఎందుకంటే ఈ మా వారు కొంచెం వేరే ప్లేస్కి వెళ్ళినప్పుడు అయితే ఈ నెయ్యి అనేది తీసుకొని వస్తారు, అక్కడ తక్కువ దొరుకుతుందని. ఒకటేసారి రెండు మూడు డబ్బాలు అయితే తెచ్చి పెట్టుకుంటాము. ఇంకా నూనెతో కంటే నెయ్యితో కొంచెం మెత్తగా అయితే వస్తాయి చపాతీలు, ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది. కాకపోతే ఇక్కడ పొగ ఎక్కువ వస్తుంది, మొత్తం ఇల్లంతా అయితే పొగ అయిపోతుంది. నాకైతే ఈ వేడికి మొత్తం చెమటలు అయితే పట్టినాయి. ఇంకా ఈ చపాతీ అయితే మొత్తం అయిపోయింది. ఇంకా పిల్లలకైతే తినిపిద్దామనేసి నేను ప్లేట్లో చపాతీ అయితే తీసుకున్నాను. ఈ విధంగా ఎంతమందికి అయితే ఇష్టమండి ఈ పద్ధతిలో తినడము. పాత రోజులలో పెద్దవాళ్ళు ఇలా చపాతీ అంతా ఒక దాంట్లో ప్లేట్లో అయితే చిమ్మేసి దాంట్లో చారు, చికెన్ చారు అనేది దీంట్లో చపాతీలో వేసేసి మొత్తం మెత్తగా అయిన తర్వాత పిల్లలకి కానీ వాళ్ళు కానీ తినేవాళ్ళు. మా వారైతే ఇప్పటికి కూడా అలానే తింటారు, ఎందుకంటే అలానే టేస్ట్ అనేది బాగుంటుంది కాబట్టి నేను కూడా పిల్లలకి ఇలానే మొత్తం మెత్తగా చేసి అయితే పెట్టేస్తాను. ఇక్కడ కెమెరా పెట్టి నేను వాటర్ తేవడానికి అయితే వెళ్ళాను. మా పాప చూడండి కాలుతుంది, ఇంకా ఏడుస్తుంది తినిపించమని. ఇంకా దాన్ని ముట్టాలా వద్దా అనేసి కూడా ముట్టుకుంటుంది. ఇంకా కొంచెం పెట్టేశాను. కొంచెం పెట్టగానే కొంచెం కారం ఎక్కువ ఉంది, ఇంకా ఏడుస్తుంది, ఇంకా అస్సలు ఆపట్లేదు. ఇంకొకసారి స్టార్ట్ చేస్తే ఇంకా ఆపదు. ఇంకా నాకు వీడియో తీయాలనే ఇంట్రెస్ట్ కూడా పోయింది. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా సపోర్ట్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you.